మీరు చూస్తున్నది కోరుట్ల హరిహర కళా షెడ్లోని డిస్ప్లే గణపతులు ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని డిస్ప్లే గణపతులు అయితే 100% కలరింగ్ తోటి అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు. అయితే బడా విగ్రహం ఫ్రెండ్స్. మన వెనకాల అయితే చాలా పెద్ద విగ్రహం అయితే ఉంది. ఈ షెడ్లో అయితే ఈ షెడ్ నెంబర్ 1 పెద్ద విగ్రహం ఫ్రెండ్స్. ఇదైతే మనం అయితే లోపలికి వెళ్ళి అయితే అన్నీ చూసేద్దాం. అలాగే మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న లైక్ చేసుకుని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అక్కడ ఇంకో షెడ్ ఉంది, ఆ షెడ్లో కూడా డిస్ప్లే గణపతులు అయితే ఉన్నాయి. మనం అయితే వెళ్ళి అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. పదండి, వీడియో అయితే లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్దాం. ఈ షెడ్ వచ్చేసి కోరుట్ల మెట్పల్లి పోయే దారిలో అయితే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మీకైతే బోర్డు అయితే అవుపడుతూనే ఉంటుంది ఫ్రెండ్స్. లోపలికి రాగానే బయట అయితే మనకైతే రెండు విగ్రహాలను అయితే ఉంచారు ఫ్రెండ్స్, డిస్ప్లేకి రెడీ అయ్యి బుకింగ్కి. చూడండి ఫ్రెండ్స్, మనకైతే బిగ్గెస్ట్ గణపతి దాదాపు 22 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి, వెడల్పు కూడా చాలా ఉంది. లంబోదర గణపయ్య ఇంకా యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే రెడీ చేశారు. కిరీటం మీద వర్క్ అయినా, జ్యువెలరీ వర్క్ అయినా, అలాగే పంచ మీద డిజైన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. విగ్రహం అయితే దాదాపు 18 to 22 feets మధ్యలో అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చాలా హైటు, చాలా వెడల్పు అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. అలాగే చెవుల మీద అయితే జ్యువెలరీ వర్క్ ఇచ్చి దానికైతే గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఒక ముంబై స్టైల్ విగ్రహం అయితే మేకింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది స్టైల్ అయితే. కానీ మేకింగ్ అయ్యాకైతే అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాం మేము. మన ఛానల్ అయితే ఫస్ట్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం, మీకు నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్, విగ్రహం వచ్చేసి దాదాపు 14 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం చాలా అద్భుతంగా అయితే ఉంది. చెవులు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే చెవులను అయితే ఇచ్చారు వినాయకుడికి. అలాగే జ్యువెలరీ వర్క్ అయినా, అలాగే చూడండి ఫ్రెండ్స్, పైన కిరీటం మీద అయితే అమ్మవారిని అయితే ఇచ్చారు, సరస్వతీ దేవిని అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. పైన బ్యాక్గ్రౌండ్ అయితే ఏనుగులను అయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. పంచ కలర్ అయినా, అలాగే వినాయకుడు కూర్చున్న స్టిల్ అయినా చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడు అయితే చెవులను అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే రెడీ అయితే చేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. హరిహర కళ ఆర్ట్ షెడ్లో డిస్ప్లే గణపతులు ఫ్రెండ్స్ ఇవి అయితే. ఇక్కడ మనమైతే దాదాపు 5 to 22 feets వరకు అయితే అవైలబుల్ అయితే ఉంది ఫ్రెండ్స్. మనమైతే లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. మనం లోపలికి వెళ్ళగానే మనకైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. బ్యాక్గ్రౌండ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడు కూర్చున్న స్టిల్ బాగుంది. జ్యువెలరీ వర్క్ అయినా, అలాగే ఇక్కడ తొండం మీద అయితే ఓంకారం ఇచ్చి అయితే జ్యువెలరీ వర్క్ అయితే ఒకటి చేశారు. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహము. అన్ని వినాయకులకైతే చెవులు అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే వీళ్ళైతే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు అయితే. బుకింగ్ అయితే స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్ అయితే ఇక్కడైతే దాదాపు ఇది అయితే 14 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది విగ్రహం. అలాగే ఈ విగ్రహానికి అయితే పైన అయితే మీరు గమనించారా, ఇక్కడ ఇటుపక్క ఇటుపక్క అయితే సింహాలను ఇచ్చారు. కిరీటాన్ని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే కిరీటాన్ని అయితే రెడీ అయితే చేసి బ్యాక్గ్రౌండ్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. 100% ఫినిషింగ్తో అయితే మన ముందుకైతే తీసుకొచ్చారు ఫ్రెండ్స్ విగ్రహాలు. చూడండి, జ్యువెలరీ వర్క్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. వినాయకుడికి చేతులకైతే రింగ్స్ అయితే పెట్టి వాటికైతే గోల్డ్ అయితే ఇచ్చారు. అలాగే కాళ్ళకి కడియాలు పెట్టి గోల్డ్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ వినాయకుడు. వెనకాల బ్యాక్గ్రౌండ్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. వినాయకుడి ఫేస్ అయినా బ్యాక్గ్రౌండ్ అయినా అలాగే వినాయకుడు కూర్చున్న స్టిల్ అయినా చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం కూడా వచ్చి దాదాపు 10 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. చాలా అద్భుతంగా అయితే ఉంది. వెనకాల బ్యాక్గ్రౌండ్ ఇంకా ఒక 10% అయితే వర్క్ అయితే మిగిలింది. పూర్తిగా అయ్యాక కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ అయితే చేస్తా ఫ్రెండ్స్. చూడండి, మూషికని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. చాలా పంచ కలర్ అయితే పంచకి గోల్డ్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు చివర్లో అయితే. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ విగ్రహాలు. చూడండి ఫ్రెండ్స్, అదే విగ్రహం అయితే కవర్ అయితే తీశారు. చూడండి, కవర్ తీసాకైతే మనమైతే చూస్తున్నాం ఇప్పుడైతే. ఈ విగ్రహం వచ్చేసి దాదాపు 8 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడైతే వినాయకుడి బొజ్జ మీద అయితే శేషనాగుని అయితే ఇచ్చారు ఒక యూనిక్ డిజైన్ తోటి అయితే. కలర్లు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఫినిషింగ్ కలర్లు అయితే చాలా మంచిగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం కూడా దాదాపు 14 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్ విగ్రహం. పైన అయితే కృష్ణుని అయితే ఇచ్చారు. కింద అయితే ఒకటైతే కోబ్రాని అయితే ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడైతే వినాయకుడు అయితే కూర్చున్న స్టిల్ కూడా చాలా.